ప్రతి ఒక్కరూ సంపాదించే దాంట్లో ఎంతో కొంత సేవింగ్ చేయాలని చూస్తున్నారు. వారికి వచ్చే ఆదాయం ఆధారంగా ఎంత పొదుపు చేయాలో డిసైడ్ అవుతారు. అయితే చాలా మంది పేరెంట్స్ తమ పిల్లల భవిష్యత్తు కోసం పొదుపు చేస్తుంటారు. ఇందుకోసమే ప్రభుత్వాలు సైతం పలు రకాల పథకాలని తీసుకొస్తున్నాయి. అయితే ఎక్కువగా బాలికల కోసం తీసుకొచ్చిన పథకాల గురించి తెలిసి ఉంటుంది. కానీ మగపిల్లల కోసం కూడా ఎన్నో పథకాలు అందుబాటులో ఉన్నాయి. ఎలాంటి రిస్క్ లేకుండా మంచి రిటర్న్స్ అందించడంలో భారత ప్రభుత్వ రంగ సంస్థ పోస్టాఫీస్ మొదటి స్థానంలో ఉంటుంది. పోస్టాఫీస్ మగపిల్లల కోసం కూడా కొన్ని ప్రత్యేక సేవింగ్ స్కీమ్స్ ను అందిస్తోంది. వీటిలో కిసాన్ వికాస్ పత్ర పథకం ఒకటి. తక్కువ మొత్తంలో పొదుపు చేయాలనుకునే వారికి ఈ స్కీమ్ బెస్ట్ ఆప్షన్గా చెప్పవచ్చు. ఇంతకీ పోస్టాఫీస్ అందిస్తున్న ఈ పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇండియా పోస్ట్ అందిస్తున్న ఈ పథకాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రవేశపెట్టారు. మధ్యతరగతి కుటుంబాలకు సరిపోయేలా ఈ స్కీమ్ను తీసుకొచ్చారు. తల్లిదండ్రులు సంవత్సరానికి ఒక నిర్దిష్ట మొత్తం పెట్టుబడి పెట్టుకునేందుకు వీలుగా ఈ పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకంలో చేరాలంటే పద్దెనిమిదేళ్లు నిండాల్సి ఉంటుంది. కనీస పెట్టుబడి మొత్తం వెయ్యి రూపాయలు కాగా గరిష్టంగా లిమిట్ అంటూ ఏమీ లేదు. ఇందులో పెట్టుబడి పెట్టిన మొత్తానికి ఏడు పాయింట్ తొమ్మిది శాతం వడ్డీ లభిస్తుంది. ఇక ఒకవేళ అత్యవసర పరిస్థితి ఏదైనా ఉంటే పెట్టిన పెట్టుబడి మొత్తాన్ని మీరు ముందుగానే తీసుకోవచ్చు. ఇక మెచ్యూరిటీ పీరియడ్ విషయానికి వస్తే పది సంవత్సరాల నాలుగు నెలలుగా నిర్ణయించారు. ఈ స్కీమ్ ద్వారా తక్కువ వడ్డీ రేటుకు తల్లిదండ్రులు లోన్ తీసుకునే వెసులుబాటు కూడా ఉంటుంది.